ఇప్పుడు నేను చర్చిస్తున్న అంశం పూల పార్క్లో వెన్నెలుందా రావా? వెన్నెలు ఉందో లేదో తెలియదు కానీ చల్లటి గాలి అయితే ఉంది.
ఉంది కానీ మబ్బుతో కప్పు.
సో ఫస్ట్ ఒక బాటమ్ లైన్ ఏంది ఈ కాన్వర్జేషన్ కంటే, శశి మాట్లాడుతూ మాట్లాడుతూ పని అనే కాంటెక్స్ట్ మీద చాలా మాట్లాడాం. అందులో అంతర్లీనంగా ఒక చిన్న సూత్రం కనిపిస్తున్నది, అది అనుభవంలో నుంచి తెలుస్తున్నది కూడా. గొప్ప పని అంటూ ఏది లేదు భూమి మీద, కన్సిస్టెంట్గా చేయబడ్డది గొప్ప పని అంటారు జనాలు. అంట ఇప్పుడు ఎవరో చెత్త ఎత్తుతూ ఉన్నారనుకో, చెత్త ఎత్తుతూ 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 60 ఏళ్ళు క్లీన్ చేస్తే పద్మశ్రీ ఇస్తారు. ఎవరెవరైతే గుర్తింపబడుతున్నారో సమాజంలో, they are all consistent minds. ఇప్పుడు మరి ఆ గొప్ప పని ఎట్లా పుడుతుంది అంటే నువ్వు క్రియేట్ చేయలేవు దాన్ని, సందర్భ జ్ఞానంలో నుంచి పుడుతుంది అన్నది నా యొక్క అవగాహన, ఇది నా స్టేట్మెంట్. నువ్వు just out of the blue ఏదో క్రియేట్ చేసి కొనసాగించలేవు. సమాజము, అప్పుడున్న వాతావరణము, అప్పుడున్న సాంఘిక పరిస్థితులు, అప్పుడు నీకున్న ఆర్థిక పరిస్థితి, నీకున్న మానసిక స్థితి, రకరకాల విషయాల కలయికల్లో ఒక ఫ్లవర్ విరబూసినట్టు ఒక పని పుడుతుంది. ఆ పని గొప్ప పని ఎందుకైతే ముందే చెప్పుకున్నాం, కన్సిస్టెన్సీ వల్ల. ఫర్ ఎగ్జాంపుల్, ఎంతోమంది స్వాతంత్రం కోసం ఆలోచించారు, మహాత్మా గాంధీ జాతిపిత అయ్యాడు. సరే, జాతిపిత అతను ఎట్లా అయ్యాడు అన్నది మళ్ళీ అది డిబేటబుల్. కానీ ఏదేమైనా తన జీవితకాలం అంతా స్వాతంత్ర సంగ్రామం కోసం ఫైట్ చేశాడు. సందర్భంలో పుట్టింది. బాగా చదువుకున్న అడ్వకేటు, ఇక్కడ వేరే దేశంలో ఉన్నప్పుడు సౌత్ ఆఫ్రికాలో మంచి టికెట్ కొనుక్కుని ట్రైన్ ఎక్కితే, జస్ట్ because వేరే రేస్ సంబంధించిన వాడు కాబట్టి ట్రైన్లో నుంచి తోసేశారు అంతే. అక్కడ పుట్టింది, అంతవరకు తగలేదు. ఇప్పుడు మన డాట్ పుస్తకంలో ఉన్న 51 మంది మహానుభావులు సందర్భం నుంచే పుట్టారు. ఎవరైనా ఈ ప్రపంచంలో ఎవడైతే గొప్పవాడిగా కీర్తింపబడుతున్నాడో, I'm not talking about business man, business మ్యాన్కి సందర్భం ఏమీ లేదు, అది జస్ట్ న్యాక్ అంతే. నేను చెప్పేది creative aspect, spiritual aspect, enlightenment, లేకపోతే real service to the mankind, great poetry, లేదా గ్రేట్ రైటింగ్, లేదా ఒక సైన్స్ ఎక్స్పెరిమెంట్, ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తే అస్సలు జరగవు. నువ్వు రకరకాల పనులు చేస్తూ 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 ఉండగా అది పుడుతుంది. అప్పటి వరకు నువ్వు చేసిన పనికి సంబంధం లేని ఒక కొత్త పని పుడుతుంది. ఇప్పుడు ముపాసా కానీ, గైడే ముపాసా, లేకపోతే రవీంద్రనాథ్ ఠాగూర్ కానీ, లేకపోతే ఓషో కానీ, So they are all born out of the right consequence అనమాట. సో ఇప్పుడు సందర్భం నుంచి పుడుతుంది అంటే దీంట్లో ఒక అంతఃసూత్రం ఉంది, ఎవరైనా అర్థం చేసుకోవాల్సింది. ఇది ప్రతి ఒక్కడికి సంబంధించింది నేను చెప్తున్న ఈ కాంటెక్స్ట్. సందర్భం నుంచి పుట్టడం అంటే వర్తమానం నుంచి పుట్టడం అనే. సందర్భాలు ఎప్పుడు వర్తమానంలోనే ఉంటాయి. ఎగ్జాంపుల్, ఒకడు హడావిడిగా పరిగెడుతున్నాడు, ఉత్తగా పరిగెడితే అందరు ఆపుతారు, పెళ్లి కాబట్టి ఎవరు ఆపట్లే, సందర్భం ఉంది కాబట్టి ఆ హడావిడికి ఒక అర్థం వచ్చింది. అట్లనే ఒకడు పెద్ద పెద్ద కుండలు నీళ్లు మోసుకొస్తున్నాడు, సిటీలో ఎవడన్నా కుండల్లో నీళ్లు మోసుకుపోతే అందరు తిడతారు వాడిని, కానీ ఎడారిలో ఒకడు మోసుకొస్తున్నాడు, సందర్భం నుంచి దానికి ఒక వాల్యూ వచ్చింది. సో సందర్భం నుంచి వర్క్ పుడితే చాలా మందిలో పుడుతుంది, కానీ కొందరే కన్సిస్టెంట్గా దాన్ని గుర్తించి కొనసాగిస్తారు, రకరకాల విషయాల్ని ఆ కన్సిస్టెన్సీకి జోడిస్తారు. ఇప్పుడు రియల్ పాయింట్, కన్సిస్టెన్సీ ఉదయించాలంటే ఒక ఆధ్యాత్మిక సూత్రం దాంట్లో మిళితమైంది. అదేంది? ఇష్టము లేదు, అయిష్టము లేదు, అప్పుడే కన్సిస్టెన్సీ ఉంటుంది. ఇప్పుడు విన్సెంట్ వ్యాంగో పెయింటింగ్ చనిపోయే వరకు వేశాడు, లేకపోతే అంటన్ చెకోవ్ మరణించే వరకు రాశాడు, జేమ్స్ అలెన్ మరణించే వరకు రాశాడు, రమణ మహర్షి మరణించే వరకు అరుణాచలంలో ఉన్నాడు. ఇలా ఆజీవన పర్యంతము ఒకటి కొనసాగాలంటే అక్కడ ఇష్టం ఉండకూడదు, అయిష్టం ఉండకూడదు. Just you have recognized it and that became your nature. నీ స్వభావం అయిపోయింది అది, నీ స్వభావం అయింది, నీ జీవన విధానం అయింది. అక్కడి నుంచి కన్సిస్టెంట్గా ఎవడైతే చేస్తాడో వానిలో పుట్టినంత ఫిలాసఫీ ఇంకెక్కడ పుట్టదు. ఎగ్జాంపుల్, ఒకడు మొక్కలు నాటుతున్నాడు అనుకో,
హ్మ్.
ఒక 100 మంది ఆ రోజు మొక్కలు నాటారు, ఎవరి దగ్గర ఏ ఫిలాసఫీ లేదు, కానీ 99 మంది ఆపేశారు దాన్ని, వాడు కొనసాగిస్తున్నాడు అనుకో. ఇప్పుడు ఒక 50 ఏళ్ల తర్వాత మొక్కల గురించి వాడు మాట్లాడితే అనంతమైన జ్ఞానం ఉంటుంది. వాడు టూల్స్ గురించి మాట్లాడినా అందులో సబ్జెక్ట్ ఉంటుంది. ఫస్ట్ ఇట్లా చేసాం, తర్వాత ఇట్లా చేసాం, తర్వాత ఇది తెలుసుకున్నా, తర్వాత అది తెలుసుకున్నా, తర్వాత అక్కడ చదివాను, ఇక్కడ చదివాను, హఠాత్తుగా నాకు ఇది వచ్చేసింది.
హ్మ్.
ఆ తర్వాత వాడు మొక్కల గురించి మాట్లాడితే ఎన్ని వెరైటీస్ ఆఫ్ మొక్కలు, మొక్కలకి సీజన్కున్న సంబంధం, మొక్కలకి ఆరోగ్యానికి ఉన్న సంబంధం, మొక్కలకి స్పిరిచువాలిటీకి ఉన్న సంబంధం, ఏ మొక్క పెడితే దోమ రాదు, ఏ మొక్క పెడితే ఇది రాదు, ఏ మొక్క పెడితే పాము రాదు, హఠాత్తుగా ఏదైనా పురుగు గరిస్తే ఏ మొక్క ఉపయోగపడుతుంది. వాడికి ఆ టైం లోపట, ఆ కన్సిస్టెన్సీ లోపట వాడు మెల్లగా అనుభవ నుంచి వాడు సమాచారం సేకరిస్తాడు అనమాట. It's very practical, dangerous ఉంటుంది.
హ్మ్.
మిల్లెట్ రాంబాబు అని యూట్యూబ్ ఛానల్ కొట్టండి, నా ఫ్రెండ్.
అతని దగ్గర నువ్వు ఎప్పుడు పో, అర్ధరాత్రి పో, అపరాత్రి పో, పొద్దున పో, రాత్రి పో, వర్షం పడ్డప్పుడు పో, ఎండ వచ్చినప్పుడు పో, ఒకటే డిస్కషన్ ఉంటుంది, ఫుడ్. ఇంకా వేరే ఏది ఉండదు. ఇంకా నువ్వు ఇంటికి పోతే నువ్వు ఎవరైనా కూడా సంబంధం లేదు, నీకు మంచి ఫుడ్ చేసి పెడతా అంటాడు అంతే.
హ్మ్.
నిజంగా మంచి ఫుడ్ చేసి పెడతాడు. కావాలంటే మిలిటరీ రాంబాబు నెంబర్ దొరికించుకొని ఫోన్ చేసి పోండి, తిండి పెడతాడు. నువ్వు మధ్యాహ్నం ఉంటే మధ్యాహ్నం పెడతాడు, రాత్రి ఉంటే రాత్రి పెడతాడు. మధ్యాహ్నానికి రాత్రికి నీకు ఓపికంటే ఫుడ్ గురించి అనంతమైన విషయాలు చెప్తాడు. ఇప్పుడు దాన్ని ఎక్స్టెండ్ చేశాడు, మెల్లగా టీవీలోకి వెళ్ళాడు, యూట్యూబ్లో చెప్పాడు, వేదికల మీద చెప్పాడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అతను? పురాతన వివాహాలు ఎట్లా జరుగుతాయో ఫుడ్ను దానికి జోడించి పెద్ద పెద్ద పెళ్లి చేస్తున్నాడు. దీన్ని ఏమంటాడు? రూరల్ ఎకానమీకి లింక్ చేశాడు దాన్ని.
అంటే పురాతన పెళ్ళిళ్ళకి అంటే
పెళ్ళి ఒకప్పుడు ఏదో తెలుసా, రూరల్ ఎకానమీని బిల్డ్ చేయడం అంటే ఏదైతే డబ్బు ఉందో అది డిస్ట్రిబ్యూట్ అవ్వడానికి, సమాజంలో అందరూ వికాసం పొందడానికి ఈవెంట్ మేనేజర్స్ వచ్చి ఇప్పుడు మొత్తం కొల్లగొట్టేస్తున్నారు.
ఆ!
సో రాంబాబు ఏం చేస్తాడు, కార్లు ఊరు బయట పార్క్ చేయాలి, అందరు మరి ఎట్లా రావాలి, ఎడ్ల బండ్లు మాట్లాడిస్తాడు అనమాట. ఒక 100 ఎడ్ల బండ్లు అక్కడ ఉంటాయి. సో ఎడ్ల బండ్ల వాళ్ళకి ఉపాధి దొరికిందా?
హ్మ్.
ఎడ్ల బండ్లు ఎక్కడ ఎడ్లు కావాలి, ఎడ్లకి ఏం కావాలి, గడ్డి కావాలి, గడ్డి అమ్మేవాడికి ఉపాధి దొరికిందా? ఆ తర్వాత ఊర్లో అమ్మలక్కలందరూ గోరెంటాకు పెడతారు, వాళ్ళకి ఉపాధి దొరికిందా? ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎంతమంది పెళ్లికి వస్తున్నారో పెళ్లి చీరతో సహా నేయిస్తాడు, వాళ్ళకు ఉపాధి దొరికిందా? ఆ తర్వాత తోరణాలు కట్టేవాళ్ళు, ఆ తర్వాత కడపలకు ముగ్గులు వేసేవాళ్ళు, రకరకాల రంగులు వేసేవాళ్ళు, ఇదంతా ఉపాధి దొరికిందా? అక్కడున్న కంసాలికి ఉపాధి దొరికిందా? సో అందరి దగ్గరికి వెళ్ళి అందరికీ ఉపాధి క్రియేట్ చేసి ఆ ఇంటి పెళ్లిని ఆ ఊరి పెళ్లిగా మార్చేస్తాడు. ఎప్పుడైతే నీకు ఉపాధి దొరికిందనుకో, నువ్వు కూడా పెళ్ళిలో భాగస్వామి. అక్కడ ఉన్న చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళందరికీ అకౌంట్లో ఒక 1000 రూపాయలు వేసేస్తే ఎవరు వచ్చినా నీళ్ళు ఇవ్వాలి. ఇంకో 10 మంది బ్యాచ్ ఎవరు వచ్చినా మజ్జిగ ఇవ్వాలి. ఇంకో 10 మంది బ్యాచ్ ఏ పెద్దవాళ్ళు వచ్చినా సరే వాళ్ళ గొడుగు పట్టాలి. ఇంకో 10 మంది బ్యాచ్ ఎవరు వచ్చినా కుర్చీలు వేయాలి. కరెంటు పోతే ఇస్తున్న కరెంటు ఊదాలి. సో అనంతమైన పని సృష్టించడం అనమాట.
హ్మ్.
దీనివల్ల ఏంది, ఒక మానవ వికాసంలో ఒక పరిణతి ఏర్పడింది. ఇదంతా ఎక్కడ పుట్టింది? ఒక వ్యక్తిలో పుట్టింది. సో నా సబ్జెక్ట్ రాంబాబు కాదు, is doing good job.
హ్మ్.
నా సబ్జెక్టు కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ 40 రోజుల్లో మనం చేసింది కన్సిస్టెన్సీనే.
హ్మ్.
ఇంతటి మొక్కలు ఎవడన్నా నాటుతాడు, కానీ 2 రోజులు నాటి వద్దులేమ్మా ఆ పూలు వస్తే ఆడ కొనుక్కుందాం బాయ్ అయిపోయి పీకింది. మనం పూలు అమ్ముకోవడానికో దీన్ని ఈగోగా మార్చుకొని చేయడానికో పేరు ప్రఖ్యాతుల కోసం చేస్తున్నది కాదు. ఒక పనిలో ఉండడం, ఆ పనిని మనం అందరికీ పంచడం, ఎవరికి ఏ ఆంక్షలు పెట్టకపోవడం, ఎవరి విచక్షణ మేరకు వాడిని పనిచేసేలా చూడడం, ఇది అందరి పనే అనే విధంగా ఒక భావన క్రియేట్ చేయడం, తద్వారా ఏదో రోజు నేను తప్పుకున్నా తోట కొనసాగుతుంది. ఇది అందరిది, ఆకాశానిది, భూమిది, వ్యక్తి లేడు ఇక్కడ. That is real work అనమాట. వ్యక్తి స్వార్థం వచ్చిందనుకో మిగతా వాళ్ళు పక్కకు జరుగుతారు, అంత వాడి కోసం చేసుకుంటున్నాడు, తెలిసిపోతుంది, అప్పుడే గుర్తుపడతాడు, మనిషి యొక్క మైండ్ గుర్తుపడుతుంది. సో అందుకని శశి, ఇప్పుడు కన్సిస్టెన్సీ అంటే ఇష్టము లేదు అయిష్టము లేదు. దీన్ని ఎట్లా చూడాలి? బాత్రూమ్ నాకు చాలా ఇష్టమవుతుందని ఎవడన్నాడు, నాకు ఇష్టం లేదన్నా అది రాకుండా ఉండదు, అదొక వేగం. అందుకే మనకు 6 వేగాలు ఉన్నాయి. అందులో తుమ్ము ఒకటి, బాత్రూమ్ ఒకటి, షిట్ ఒకటి, ఆవలింత ఒకటి, ఇవి ఆగవు. అందుకే ఈ వేగాలకి నీ యొక్క వర్క్ని జోడించగలగాలి. అందుకే జెన్లో ఫార్ములా ఉంటుంది, ఏం జరిగినా పని చేయి. ఉపదేశారంలో ఒక పేజీ రాసిన ఊరికి చదివే వాళ్ళకి ఆసక్తి ఉంటుందని. నీకు ఆసక్తి ఉన్నా పుస్తకం రాయి, ఆసక్తి లేకున్నా పుస్తకం రాయి, ఇంట్లో బంధువులు వచ్చారా పుస్తకం రాయి, అందరూ వెళ్ళిపోయారు పుస్తకం రాయి. Always write a book. అక్షరాన్ని వదిలిపెట్టకు, దానికి కారణాన్ని జోడించకు. ఈరోజు చాలా బాగుంది రాయి, ఈరోజు అస్సలు బాగాలేదు రాయి. మ్యాజిక్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే నువ్వు ఇష్టాయిష్టాలకు అతీతంగా పనిచేస్తావో అది నీ సహజాతంగా మారుతుంది. It becomes your intuition. ఇప్పుడు ప్రకృతిలో కుక్క మురుగుతుంది, ఇష్టం లేదు అయిష్టం లేదు. ఒక ఫ్లవర్ విరబూస్తుంది, ఇష్టం లేదు అయిష్టం లేదు. వర్షం వస్తుంది, ఇష్టం లేదు అయిష్టం లేదు. అంటే మనసే లేదని అర్థం. ఒకవేళ ఆ మనసుని పక్కకు జరిపి ఇష్టాయిష్టాలకు అతీతంగా ఎవడన్నా పనిచేస్తే 21 రోజులు, 41 రోజులు, 3 నెలలు, 6 నెలలు చేసాడు అనుకో, ఇప్పుడు మెల్లగా అది నీ నేచర్ అయిపోతుంది. ఎప్పుడైతే నీ నేచర్ అయిందో, నీ స్వభావం అయిందో, ఎగ్జైట్మెంట్ ఉండదు, ఎమోషన్ ఉండదు, ప్యూర్ వర్క్ ఎస్టాబ్లిష్ అవుతుంది. మనం ఉద్యోగం చేస్తున్నా ఏం చేస్తున్నా ఇష్ట ఇష్టాలు వస్తాయి. మానవ సంబంధాలు ఇష్ట ఇష్టాలు వస్తాయి. ఇష్టం ఉంటే ప్రేమ, ఇష్టం లేకపోతే కోపం. ఇప్పుడు నేను చెప్పిన కాంటెక్స్ట్లో ఉండడం మాత్రమే ఉంది, బాగుండడం బాగుండకపోవడం అనేది ఇర్రెలవెంట్. ఇప్పుడు నేను చెప్తున్నా it is not from the books. ఎవరైనా ఆచరించి చూస్తే తప్ప దీని రహస్యం తెలియదు. ఎందుకంటే ప్రకృతిలో ప్రతిదానికి సహజాతమైన పని ఉంది. ఫ్లవర్ విరబూస్తుంది, అది యూనివర్సిటీకి వెళ్ళి నేర్చుకోక్కర్లే, అది విరబూస్తుంది అంతే. అట్లాగా కుక్క మురుగుతుంది, అది ఏ యూనివర్సిటీకి పోయి నేర్చుకోక్కర్లే how to BARC అని. కానీ మనిషికి బ్లాంక్ పేపర్, తన మైండ్ బై బర్త్, ఇది ఒక మిరాకిల్. ఎందుకంటే ఎక్స్ట్రాడినరీ క్యాపబిలిటీ ఉన్న బ్రెయిన్ ఎంటీగా వచ్చేసింది. దీనికే లాటిన్లో టబుల రస అని పిలుస్తుంది. విన్నారు ఎప్పుడన్నా? అంటే వైట్ పేపర్ అని, ఎంటీ స్లేట్
ఇక్కడ బార్ పబ్ కూడా ఉంది పేరుతోటి. తబుల రస బార్ పబ్ కూడా ఉంది.
అంతే కదా, ఎంటీగా పోయి నింపుకొని రావాలి, అదే కదా.
<laughs> So tabula rasa అంటే just you are an empty slate. ఇప్పుడు దాని మీద ఏం రాసుకుంటాం అనేది నీ చాయిస్. చాలామంది చాలా రాసుకుంటారు, కానీ రాసుకోవాల్సింది ఏంది? మరొక సహజాతాన్ని నువ్వు సృష్టించుకోవాలి. సహజాతం అంటే నథింగ్ బట్ ఇక నీవు కార్యకారణాలకు అతీతంగా, దేశకాలమాన పరిస్థితులకు అతీతంగా ఆ పనితో నువ్వు రమిస్తున్నావు అంతే. Real magic happens there. గొప్ప గొప్ప వర్క్స్ కానీ, ఫిలాసఫీలు కానీ, సైన్స్ కానీ, మనం వాడుతున్న ఫోన్ కానీ ఇష్టాయిష్టాలకు అతీతంగా పుట్టింది. ల్యాబుల్లో కూర్చుని గంటలు గంటలు పనిచేసే ఆసక్తి వరకు ఉండదు. ఒక పబ్లిక్ గుడ్ కోసం నిరంతరం పనిచేస్తూ ఉంటుంది ఒక సమాజం. దాన్ని నాశనం చేసే సమాజం కూడా కన్సిస్టెంట్గా పనిచేస్తూ ఉంటుంది. వాడు బాంబు తయారు చేస్తుంటే చేస్తుంటే తయారు
వాళ్ళు కూడా ఇష్టం ఇష్టం లేకుండా
చేస్తా. సో ఇష్టము లేదు, అయిష్టం లేదు. అక్కడ కనుక నిలబడి చూస్తే then few doors will open on its own accord. ఏమర్థమైంది?
ఇష్టం అయిష్టం లేకుండా ఒక వర్క్‌ని కొనసాగించాలి. అలా అలా కొనసాగించిన వర్క్ యొక్క nature consistency. Consistency work, వర్కే consistency.
Consistency. Basically you are not working, you are being consistent అంతే. సో కన్సిస్టెంట్కి ముందల ఒక స్థితి ఉంటుంది, పర్సిస్టెన్స్ అన్నది. పర్సిస్టెన్స్ అంటే కన్సిస్టెన్సీ అన్నది అలవక స్టేజ్, అంటే బరువు లేని, ప్రయాస లేని, ప్రయత్నం లేని స్థితి కన్సిస్టెన్సీ అన్నది. పర్సిస్టెన్స్ అన్న దాంట్లో ప్రయాస ఉంది. సో కన్సిస్టెన్సీగా ఒకటి మార్చుకోవాలంటే కొంత ప్రయాస పడాలి. పర్సిస్టెంట్గా అబ్బా ఇప్పుడు పోయాల నీళ్ళు వద్దనిపిస్తుంది మైండ్, అయినా సరే పోయి పోయి. ఈరోజు చాలా ఎగ్జైట్మెంట్ ఉంది, 2:30కే నీళ్ళు పోయాలనిపిస్తుంది, ఆపుకో, రిస్ట్రైంట్ పాటించు, 5 వరకు వెయిట్ చేయి, మళ్ళీ నీళ్ళు పోయి.
అన్నా.
ఒక 6 నెలల్లో అసలు 5 వరకు నీకు థాట్ రాదు నీళ్ళు పోయాలని, నీ నేచర్ అయిపోయింది. ఎట్లయితే 1 గంట వరకు నీకు థాట్ రాదు ఏం తినాలని, నీ నేచర్ అయిపోయింది. నీ నేచర్ అంటే ఏంది? అది హఠాత్తుగా పుడుతుంది, ఆ పని పోయి చేసేస్తావు అంతే. And you are not being mechanical also.
ఒకవేళ మనిషి ఈ టైంలో చేయాలనుకుండు పని, 5 గంటలకు నీళ్ళు పోయాలి, కానీ సడన్గా ఒకరోజు అది వీలు కాలేదు. కానీ ఒకవేళ ఈ విధమైనది ఉంటే వాడికి బాధ జనరేట్ వచ్చే అవకాశం ఉంది కదా.
బాధపడడు. ఈ కన్సిస్టెన్సీలో వాడు తయారు చేస్తాడు అట్లాంటి వాళ్ళని. ఒకవేళ ఆ సందర్భం వస్తే ముందే ఫస్ట్ డే నుంచి ప్రిపేర్ అదర్స్ ఆల్సో. అప్పుడు అదే చెప్తున్న వ్యక్తి లేడు అక్కడ, పని మాత్రమే ఉంది.
ఓన్లీ
చెట్టుకు నువ్వు నీళ్లు పోస్తే ఏమి, నేను నీళ్లు పోస్తే ఏమి, డజంట్ మ్యాటర్. ఇప్పుడు ఒక అన్నదాన సత్రం నడుస్తుంది తిరుపతిలో, ఎవరు మొదలు పెట్టారో తెలియదు, కానీ కొనసాగుతుందా లేదా, ఎవరెవరో దాన్ని అందిపుచ్చుకొని చేస్తూ ఉన్నారు.
పని జరగాలి. ఇక్కడ పని అన్నిటికన్నా పైన ఉంది.
సర్వోపరి, అల్టిమేట్.
నేను ఇది అడుగుదాం అనుకున్నా అన్న. ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇష్టం నా ఇష్టానికి అతీతంగా ఈ పూల పార్కుని తయారు చేశారని. ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నీళ్ళు పోయాలి, ఫిజికల్ డిస్కంఫర్ట్ వచ్చింది, మేబీ లేజినెస్ కానీ ఏదో ఎలాగైనా
దానికి చిన్న మా గురువు గారు చెప్పిన ఒక జవాబు ఉంది. ఆయనకు బాగా జ్వరం వస్తే తెలిసింది జ్వరం వచ్చిందని, కానీ ఆశ్చర్యం, ఆయన క్లాస్కి వచ్చాడు, గోడలు పట్టుకుని నడుస్తూ కూర్చొని అతి కష్టం మీద క్లాస్ చెప్తుంటే ఎవరో అన్నారు, ఒక పెద్ద ఆవిడ, సార్ జ్వరం వచ్చింది కదా ఇంట్లో ఉండొచ్చు కదా అంటే, ఇంట్లో ఉంటే జ్వరం తగ్గుతుందా అని అడిగాడు ఆయన. ఇక్కడికి వస్తేనన్నా సంగీతంలో పడి జ్వరం పక్కకు జరుగుతుంది, ఇంట్లో ఉంటే జ్వరమే ఉంటుంది కానీ అందుకని డిస్కంఫర్ట్ ఉంది, ఆ డిస్కంఫర్ట్ ఇక్కడ అనుభవించు.
అవును. <laughs>
మోషన్స్ వచ్చింది ఇక్కడికి రా, కడుపు నొప్పి వచ్చింది ఇక్కడ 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 పడు నొప్పి, ఓ రెండు చెంబులు పోయి అమ్మా అయ్యా అని కూర్చో. అప్పుడు రియల్ సెలబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. టైం పడుతుంది, కన్సిస్టెంట్ అంటే టైం కదరా. జస్ట్ ఇమాజిన్ చేయి, ఈ పూల పార్క్ నెక్స్ట్ ఇయర్ ఈ సమయానికి మ్యాజిక్గా ఉంటుంది. ఇక్కడ మనతో సంబంధం లేకుండా ఎవరెవరో వచ్చి ఆస్వాదిస్తారు. దాన్ని మనం ఎట్టి పరిస్థితులు క్లెయిమ్ చేసుకోవద్దు. ఇది మూల సూత్రం. క్లెయిమ్ చేసుకున్నావా ప్రపంచం వచ్చేసింది, క్లెయిమ్ చేసుకోలేదా ప్రకృతి ప్రకృతి ఉండిపోయింది అంతే. ఈ పూల పార్క్ టైసన్ది, ఈ పూల పార్క్ నా బిడ్డది, ఈ పూల పార్క్ మైథిలిది, ఈ పూల పార్క్ పిల్లలది, ఆ రెండు కుక్కలది, ఇక్కడున్న బాలుది, ఉత్తమది, శశిది, నాది, అందరిది. ఇక్కడికి ఎవరైతే రాలేదో వాళ్ళది కూడా. దీనికి ఎవడు ఓనర్ లేడు. సరే, ఎవరో మొదలు పెడితే వాడికి కొంచెం వాల్యూ ఇవ్వచ్చేమో, వాడు దాన్ని పట్టించుకోవద్దు.
<laughs>
జనాలు ఇస్తారు వాల్యూ, నువ్వు దాన్ని ఏ అటువంటిది ఏమీ లేదు, నీళ్ళు అందుకో పోయి ఇప్పటి నుంచి నీదే పో అని దొబ్బేసి అంతే, ఇరుక్కోకు అందులో,
అంటే తామరాకు పైన నీళ్ళు పోసి ఉంటాడు, కానీ తామరాకు దాన్ని పట్టుకొని కూర్చోవద్దు.
కూర్చోవద్దు.
<chuckles>
నీళ్ళ బిందువు బాగుంది నేను జారని అని అంటే కష్టం
<laughs>
అట్లా. సో ఇవన్నీ చిన్న చిన్న జీవన సూత్రాలే, కానీ ఎక్కువ కాలం చేస్తేనే అది సెటిల్ అయిన తర్వాత యాక్చువల్గా బ్రెయిన్ బ్లాస్ట్ జరుగుతుంది.
ఇదినే
నీ యొక్క సైకలాజికల్ బ్లాస్ట్ అనేది ఉత్తగానే జరగదు, it takes time. ఉండి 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 ఎప్పుడైతే కంప్లీట్ సెటిల్ అయిందో ఆ వర్క్ అసలు ప్రయాస లేకుండా నువ్వు శ్వాసించినంత సులువుగా జరిగే టైం వస్తుంది చూసినావా, అక్కడి నుంచి రియల్ బ్లాసమింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే రూట్స్ సెటిల్ అయిన తర్వాత పళ్ళే పళ్ళు, కాయలే కాయలు.
అట్లా నీ యొక్క బ్రెయిన్లో ఆ సహజాతం ఇంట్యూషన్ సెటిల్ అవుతుంది ఒక టైంలో. అంటే అది నీవు వేరు అది వేరు అన్నది ఉండదు, నీవే అది. అప్పుడు నీ దృష్టి, నీ పర్సెప్షను, నువ్వు చేసే పనిలో ఒక ప్రగతి, సింప్లిసిటీ, ఒక రాడికల్నెస్, రకరకాల విషయాల మేళవింపులో అది గుబాళిస్తుంది, మ్యాజిక్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనకున్న అవగాహన టెస్ట్ చేసుకోవడానికి ఇది బేసికలీ. అలాగని సందర్భం నుంచే పుట్టింది ఇది. ఈరోజు పొద్దున్న ఒక ఆయన ఫోన్ చేసిన అమెరికా నుంచి, చిన్న ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ జరిగింది. సో పూల చెట్లకి నేను ఒక 1000 2000 డొనేషన్ పంపిస్తాను. డొనేషన్ అనే పదం వాడొద్దు మీరు. ఎందుకన్నాడు, ఇది నాది కాదు కదా. ఇప్పుడు ఇది నాదైతే నాకు డొనేషన్ ఇస్తావు, ఇది నాది కానప్పుడు డొనేషన్ ఎవరికి ఇస్తావు అసలు? మీరు పూల మొక్కలకి ఇవ్వండి, నాకు కాదు. నేనుంటే నేను తెచ్చి పెడతా, మీరు హైదరాబాద్ ఉంటే మీరు తెచ్చిపెట్టండి, లేకపోతే ఎవరికైనా ఇస్తే వాళ్ళు తెచ్చి పెడతారు, అంతే తప్ప. ఇప్పుడు ఉదాహరణకి ఒక పెద్ద ఆశ్రమం ఉంది, దాని డొనేషన్ ఎందుకంటే దానికి ఒక బౌండరీ ఉంది, అది వాళ్ళదని వాళ్ళు ట్రస్ట్ క్లెయిమ్ చేసుకున్నారు. ఇప్పుడు ఇదే ఈ పూల పార్క్ రిజిస్టర్డ్ మాది, వీళ్ళని మేమంతా గ్రూప్ మెంబర్స్, ట్రస్ట్ మెంబర్స్ అంటే అప్పుడు డొనేషన్ వస్తుంది, అప్పుడు ఈగోలు స్టార్ట్ అవుతాయి. అట్లా కాకుండా ఎవరిది కాదు.
ఫ్రెడరిక్ నీషే కూడా దీనిపైన చెప్పిండు, దానం, అదే దానం చేయడం అంటే వాడు తన గురించి తాను గొప్పగా ప్రపంచం చెప్పుకోవాలని చెప్పేసి వాడు దానం చేస్తుండు, అది ఎట్లా మూర్ఖత్వం అని చెప్పేసి ఫ్రెడరిక్ నీషే కూడా చిన్న ఆయన the spoke Zarathustra అనే బుక్లో రాసిండు.
ఎక్కువ మంది చేసేది అదే. ఒక ఆయన మొక్క నాటుకున్నాడు ఇక్కడ. నాకు 2-3 రోజుల తర్వాత ఫోన్ చేసి నా మొక్కకు నీళ్ళు పోసారు అన్నాడు. నేను పీక్ అవతలేస్తాను, అసలు ఈ మొక్క నీ మొక్కకు వచ్చి నువ్వు పోసుకో, పిచ్చా నీకేమన్నా? హలో, నేను సర్వెంట్ని కాదు నీకు, నీ మొక్క నువ్వు తెచ్చి ఎవడు పెట్టుకోమన్నాడు, తెచ్చి పోసుకో, లేదా నువ్వు చెప్పినా చెప్పకుండా పోయబడుతుంది. రెండోది, మాకు ఇంతే పరిధి ఉంది కాబట్టి ఇక్కడ బావి ఉంటే చుట్టుపక్కల అన్ని చెట్లకు పోస్తుంది ఒక 1 అవర్. లేదు కదా, మనకు వసతి లేదు కాబట్టి కొంత లిమిటెడ్గా వర్క్ చేస్తున్నాం. అయినప్పటికీ క్లెయిమింగ్ లేదు, ఉండకూడదు. ఇప్పుడు రియల్ మ్యాజిక్ అండ్ సక్సెస్ ఏదైనా ఉంది లేదా ఎన్లైటన్మెంట్ అంటే ఇదంతా చేస్తూ కూడా క్లెయిమ్ చేసుకోకపోవడమే. అది ఎట్టి పరిస్థితుల్లో వస్తే విషయం రా క్లెయిమ్ అన్నది. నేను చేస్తున్నా అన్న భావన వచ్చిందా మెల్లగా మొక్కలు చచ్చిపోవడం స్టార్ట్ అవుతుంది. అంటే అంతర్గతంగా దాని యొక్క అందం పోతుంది. పూల పార్కు ఏమంటారు, అహంకార వాసనలో కొట్టుకపోతుంది. అందుకని దీన్ని సజీవంగా ఉంచాలంటే దీనికి ఎవ్వడు ఉత్తరాధికారి లేడు. రాబోయే రోజుల్లో ఎవరికి సమయం ఉంటే వాళ్ళు వచ్చి నీళ్ళు పోస్తారు.
తద్వారా అది ఎవరిది ఎవరిది కాదు, లేదా అందరిది.
చెట్లు ఉన్నా, చచ్చిపోయినా, ఎండిపోయినా, వికసించిన.
అది
ఇంకోటి ఇక్కడ మనిషి చేసేది ఓన్లీ 10% ఆఫ్ పని అయినా మిగతా అంతా ప్రకృతి చూసుకుంటుంది.
ప్రకృతి చూస్తుంది. ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ పార్క్ మా కోసం ఇచ్చారు ఎవరు.
<laughs> దాన్ని <laughs>
శ్మశానం ఉంది కాబట్టి ఎవరు రావడం లేదు. అసలు లాస్ట్ ఒక 15 డేస్ నుంచి ఎంత కళకళలాడుతుంది. చిన్నపిల్లలు, మనము ఒక పొద్దున ఒక హాఫ్ అన్ అవర్, సాయంత్రం ఒక half an hour. It became very lively. అయినా ఒక్కటే క్లెయిమ్ చేసుకోవద్దు, ఒక్కటైతే క్లియర్. ఈ బాక్స్ ఏదైతే ఉందో will fill with beautiful flowers. ఏ పార్క్లో ఫ్లవర్స్ ఉండవురా, చెట్లు ఉంటాయి. ఫ్లవర్స్ అంటే చిన్నపిల్లలను చూసినట్టే ఇంకా. సో ఇది నేను ధ్యాన పద్ధతిగా వాడుతున్నది. ఇది సూఫీజంలో గార్డెన్ పెంచడం అనేది ఒక ప్రక్రియ పెట్టారు. అందులో ముఖ్యంగా గులాబీ తోట, ఎందుకంటే వెరీ డెలికేట్. నువ్వు రోజు అటెంప్ట్ చేయాలి, అప్పుడే అది సర్వైవ్ అవుతుంది. అట్లా కాకుండా నువ్వు మొండి చెట్లు పెట్టావనుకో, ఇంకా నువ్వు ఉంటే ఏంది లేకపోతే ఏంది. సో అందుకని ఇది ఒక ధ్యాన ప్రక్రియ. తోట పెంచడం అన్నది ఒక అద్భుతమైన ధ్యాన ప్రక్రియ. అయితే ఎన్ని రోజులు నాకున్న ఆలోచన ఇట్లా పోయింది. బా ఎంత చక్కటిగా ఆలోచన చూడరా. ఏ ఏసీ కానీ ఏ కూలర్ కానీ ఇంపాసిబుల్ ఇది.
దీన్నే భగవద్గీతలో కర్మనే వాదిక అంటే రస్తే మా ఫలేసు కదాచన మా కర్మ ఫలేతురు మాతే సంగోత్సు కర్మని, నిష్కామ కర్మ, ఇదే నిష్కామ కర్మ అంత.
నిష్కామ ప్యూర్.
ఆ! నువ్వు దీని ద్వారా నాకున్న ఆలోచన పోయిందంటే ఏంటి? మీకున్న ఆలోచన? అంటే ఒకటి చేసి చూద్దామనా?
ఆల్రెడీ చేస్తూనే ఉన్నాను నేను కొంచెం.
ఆ!
అంటే ఇది ఇంకా బ్యూటిఫుల్. ఇది నాది కాదు
Your experimenting on your plates.
అసలు. నేను నాటిన తర్వాత ఎవ్వరు వచ్చి చూసినా నాకు డౌట్ వచ్చి వీడు ఆపమంటాడేమో అని.
<laughs>
శివ వచ్చినా అంతే, మాన్సింగ్ వచ్చినా అంతే. నేను ఎవ్వరు లేనప్పుడు చేసిన ఒక 3-4 డేస్ చూస్తే ఆపుతారేమో, ఏ ఎవరు నాటుతున్నావు, ఎవడరా నువ్వు అంటే తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
సో ఆ సంశయం ఉన్నది.
హ్మ్.
ఎప్పుడైతే హే నేను పీకుతలే నాటుతున్నా, రెండోది నా స్వార్థం కోసం ఉపయోగించుకోవట్లే, దీన్ని ఎవడు తప్పుగా అనుకోడు అన్న స్ఫురణ కలిగిన తర్వాత చూద్దాం, ఎవడన్నా వస్తే చూద్దాం,
ఓకే. ఫస్ట్ మీకీ ఆలోచన ఉండింది. చూస్తే ఆపుతారేమో అని.
వస్తుంది కదా. ఆబ్వియస్లీ మనది కాదు కదరా అది.
ఓకే. అవును. కరెక్టే.
ఇప్పుడు ఎవరో వెళ్ళి జడలో పూలు పెడితే ఎట్లా <laughs> అట్లా.
హ్మ్. ఓకే. ఆ ఆలోచన నుంచి ఇదొక ఎక్స్‌పెరిమెంటేషన్.
అంటే వాళ్ళు ఉన్నారుగా, సమాజము ఒక్కోసారి అడ్డుకుంటుంది, అకారణంగా కోప్పడుతుంది.
ఆ! ఆ!
వాడు చేయడు కానీ చేయనీయడు. వాడు చేస్తే నేనే చేయాలి, లేకపోతే నాకు చెప్పి చేయాలంటాడు వాడు. నేను ఎవరికి చెప్పలే.
He wants to take credit.
ఇప్పుడు ప్రభుత్వ అధికారి ఎవరో దీనికి ఉన్నవాడు ఉన్నాడు అనుకో, అతను ఒకసారి లైన్లోకి వచ్చి చేయండి అయ్యా అన్నాడు అనుకో, అసలు ఇంకా అసలు మనం చేసేది ఎలాగూ నిష్కామ కర్మనే, దానికి కొంచెం సమాజం కూడా సందర్భం అని చెప్పాను కదా.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా ఒకడు నో చెప్తే ఆగేయాల్సి వస్తుంది. ఇప్పుడు లాకేసుకుని పోయారు గవర్నమెంట్, క్యాకరే. అందుకే మనకు దొరికిన పార్కులోనే మహత్తుంది. ఇదే జూబ్లీ హిల్స్లో ఉంటే ఇంపాసిబుల్,
టైమింగ్స్ ఉంటాయి దానికి.
ఎందుకంటే ఆల్రెడీ అక్కడ పబ్లిక్ అటెన్షన్ ఉంటుంది, గవర్నమెంట్ కూడా చూసుకుంటుంది, పార్క్ వస్తారు.
ఎవడో కబ్జా చేస్తున్నాడు అని చేసేస్తారు.
ఇక్కడికి ఎవడు రాడు. ఇక్కడ ఎవరైనా వచ్చారంటే ఏదో శవాన్ని దహనం చేసి వచ్చి కూర్చొని పోతారు అంతే. ఇందులో ఇప్పుడు మారిపోయింది కొంచెం. అట్లా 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 చెట్లు కనిపిస్తున్నాయి, పూలు కనిపిస్తున్నాయి, పక్కనే పూలు కూడా ఉన్నాయి. ఈరోజు ఒక చెట్టు ఎంత బాగున్నాయి, ఏవో ఆలోచనలు వస్తున్నాయి, మంచిగా మంచి థాట్స్.
ఇంకొన్ని రోజులు అయితే ఇక్కడ శవం పెట్టినప్పుడు ఇక్కడ పూలు తీసుకుపోయి అక్కడ శవం
వద్దురా బాబు. కుక్కకు నీళ్ళు పెట్టాము, ఒక కుండ పెట్టాము, ఎవరన్నా తాగని. నెక్స్ట్ ఎండాకాలంలో మజ్జిగ పెడదాం మేడం, ఎవరన్నా తాగని. అంటే చేయాలంటే అట్లా చేయాలి. రెండోది, కొనసాగించే ఉద్దేశము ఎప్పటికీ మర్చిపోవద్దు. కారణం ఏదన్నా రాని ఒక్క 10 నిమిషాలు ఇచ్చేసి దెబ్బ పని అప్పచెప్పేసి ఎవరికన్నా అప్పచెప్పేసి వెళ్ళిపో. ఆ రోజు దాటితే మళ్ళీ నీ టైం నీకుంటుంది. సో అందుకని
అన్న, కొనసాగించి ఇంకొకసారి చెప్పండి నాకు కరెక్ట్.
కొనసాగించు అంతే, కారణాలు చెప్పకు.
ఆ!
నేను ఎందుకు చేయలేదంటే సార్ నా కడుపు నొప్పి వచ్చిందని చెప్తారు కదా, కారణాలు చెప్పకు,
హ్మ్.
సాకులు.
సాకులు చెప్పకు.
హ్మ్.
అప్పుడు చాలా బాగుంటుంది.
హ్మ్.
ఏదేమైనా నేను కల్లో చూసింది చాలా దివ్యంగా ఉంది అది.
హ్మ్. హ్మ్.
It's very fresh. చూసినవన్నీ 2-3 రకాల పూలేరా, ఒక భూమికి ఒక 3 ఫీట్ల ఎత్తులో అట్లా పూల దొంతర కనిపించింది అనమాట, అంతే. అదంతా నాకు తెలుసు ఒక 2 or 3 seconds I have seen it. దాంతో ఎంత సమయం నాశనం అయిపోయింది. కానీ బాగుంది. మళ్ళా నర్సరీకి వెళ్ళడం, ఎప్పుడైనా మన బాల్కనీకి అయితే ఇన్ని చెట్లు మనం తెచ్చే అవకాశం ఉండదు. ఇప్పుడు నా సర్చింగ్ అంతా వినేవాళ్ళు కూడా ఎవరన్నా పూలు పంపించాలంటే రకరకాల పూల చెట్లు పంపించండి, ఎగ్జోటిక్ ప్లాంట్స్ ఊరికి నాటుదాం, ఎవరన్నా అనుభవించండి. అండ్ don't claim ఇది నేను పంపింది, అది వాడు పంపింది. అయినా సరే నాకు మొక్కలను చూస్తే ఎవరు పంపిన డబ్బులతో నాటామో తెలుస్తుంది. ఇంకా దాని చుట్టూ నాటిన కనకాంబరాలు ఝాన్సీవి, ఇప్పుడు తెచ్చింది భారతివి. అట్లా వ్యక్తి ఊరికి పేరు అంతే, నామకే వాస్తే.
సో నెక్స్ట్ ఒక 6 నెలలు పోతే ఒక పందిరి వస్తుంది ఇక్కడ, పూల పందిరి. అద్భుతంగా ఉంటుంది అసలు. I'm just imagining
దాని మీద చూసినప్పుడే బాగుంది.
కదా.
ఆనగంకాయలు ఇక్కడ ఒక ఆనగంకాయ, ఇక్కడ ఒక బీరకాయలు.
తెప్పించిన కూరగాయల చెట్లు. ఇంకోటి, ఎవరైనా తెంపకపోని చూద్దాం, ఎవరికి ఏమీ చెప్పొద్దు అసలు, చూద్దాం ఏం జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఇంతే. సైనింగ్ ఆఫ్ ఫ్రమ్ పూల పార్క్, పూప.